అందరికీ నమస్కారం. మనం భారతంలో నీతి కథలు అని ఉషశ్రీ గారు మనకి చెప్పిన కథల్ని చెప్పుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఇవాళ గరుడ గర్వభంగం అనే కథ చెప్పుకుందామా? ఇది ఉద్యోగ పర్వంలో రాయబార సమయంలో కణ్వ మహర్షి చెప్పిన కథ. మనం నిన్ననేం చెప్పుకున్నాం? పరశురాముడు గారు చెప్పిన, పరశురాముడు అనే మహర్షి చెప్పిన కథ చదువుకున్నాం. ఇవాళ కణ్వ మహర్షి గారు చెప్పిన కథ చదువుకుందాం. ఏంటంటే, ఓ నాయన దుర్యోధన అంటూ, అంటే రాయబారంలో వీళ్ళందరూ ఎందుకు చెప్తున్నారంటే, యుద్ధం వద్దు, అందరూ అన్నదమ్ములందరూ కలిసి ఉండండి అని చెప్పడానికనేసి చెబుతూ, నువ్వు గర్వంగా మాట్లాడుతున్నావు, ఇట్లాంటివి చేయకూడదు, నీ గర్వాన్ని తగ్గించుకో అనే దుర్యోధనుడికి చెప్పడానికి చెప్తున్నారన్నమాట. ఎవరికైనా చెడ్డవాళ్ళకి ఎట్లా ఉంటుందంటే, వాళ్ళని గురించి ఇదిగో నువ్వు మంచిగా ఉండు అని చెప్తే నువ్వు చెప్పడానికి నువ్వెవడివి, నేను నీ మాట వినాలా అనేసి ఎదురు తిరుగుతారు. అలాగే ఎదురు తిరిగిన దుర్యోధనుడు మాట వినక చివరికేమయ్యాడు? యుద్ధంలో చచ్చిపోయాడు. అందుకని ఎప్పుడూ కూడా పెద్దల మాట వినాలి అనేది మనం నేర్చుకోవాలి. పెద్దలు చెప్పిన విషయాన్ని మనం నేర్చుకుని దాన్ని నా అంత గొప్పవాడు లేడు అనే మాట మాట్లాడకుండా పెద్దలు చెప్పిన మాటని పాటించి మనం మంచి నేర్చుకోవాలనేసి చెప్తున్నారనమాట. నాయన దుర్యోధన అంటూ కణ్వ మహర్షి ఈ విధంగా దుర్యోధనుడికి కథ చెప్తున్నారు. దేవలోకానికి అధిపతి అయిన దేవేంద్రుని పేరు విన్నావు కదా, ఆయన రథాన్ని నడిపే సారథి పేరు మాతలి. ఇంద్రుడి రథం నడిపే సారథి పేరేంటి? మాతలి. ఇంద్రుని మనసు గ్రహించి రథం నడిపించే మాతలికి ముల్లోకాలలోనూ సాటిరాగల సారథులే లేరు. అటువంటి సేవాధర్మం ఎరిగిన మాతలి శాంత స్వభావంతో సద్గుణ సంపదతో అందరి చేత ప్రశంసలు పొందేవాడు. ఆయనకు గుణకేశి అని ఒక కూతురు. గుణకేశి ఎంత అందగత్తో అంతకంటే గుణవతి, శీల సంపన్న, విద్యావతి కూడా. విద్య కూడా బాగా నేర్చుకుందిట ఆయన కూతురు. తల్లిదండ్రుల శిక్షణలో ఆమె వంశ సంప్రదాయాన్ని, ఆచార మర్యాదలను చక్కగా అలవరుచుకుని 10 మందిలో వినయ గుణవతిగా పేరు పొందింది. చిన్నతనం దాటి 16 ఏళ్ళు, అంటే 16 ఏళ్ళు యవ్వనవతి అయ్యింది. అంటే వివాహయోగ్యమైన వయసులో అడుగుపెట్టింది. ఆ రోజుల్లో 16 ఏళ్ళకి పెళ్లి చేసేసేవాళ్ళు అనమాట. వరుణ్ణి అన్వేషించటం ఆరంభించాడు మాతలి. వరుడు అంటే పెళ్లి కొడుకుని అన్వేషించటం వెతకటం మొదలుపెట్టాడు మాతలి. ఉన్నత వంశంలో పుట్టి చక్కని అందచందాలతో గుణవంతురాలు విద్యావతి అయిన ఆడబిడ్డకు యోగ్యుడైన వరుడు దొరకటం చాలా కష్టం. విద్య ఉంటే వినయం ఉండదు, విద్యా వినయాలుంటే రూపం ఉండదు, ఈ మూడు ఉంటే సంపద ఉండదు. విద్యా వినయ గుణరూపాలున్న వరుడు దొరుకుతాడేమో అని మాతలి దేవలోకం అంతా తిరిగాడు, భూలోకం కూడా గాలిచ్చాడు. ప్రయోజనం లేకపోయింది. అయినా ప్రయత్నం విరమించకుండా తిరుగుతూనే ఉండగా ఒకనాడు నారదముని కనిపించి మాతలి బాధ విని ఆయన కూడా తోడుగా బయలుదేరాడు. ఇద్దరూ కలిసి పాతాళంలో వరుణలోకం చేరారు. ఆ లోకంలోని వింతలు విశేషాలు వివరంగా చెప్పాడు నారదుడు. అన్నీ విని మాతలి దేవముని, నారదుడిని దేవముని అంటారు. దేవతలందరిలోకి ఆయన మొట్టమొదటివాడు, చక్కగా బ్రహ్మ యొక్క మానసపుత్రుడు అనమాట నారదముని. అందుకని దేవముని, నేను దేవతల ప్రభు అయిన ఇంద్రుని సారథిని కదా. ఈ లోకం రాక్షసులకి నిలయం, వీరితో బాంధవ్యం నాకు కుదరదు అన్నాడు. సరే, గరుడ లోకం తిరిగారు. ఇక్కడ కూడా యోగ్యుడైన వరుడు దొరకలేదు. రసాతలానికి వెళ్ళారు. ఈ లోకం ప్రజలందరూ భోగమయ విలాస జీవితం గడుపుతున్నారు. అది మాతలికి నచ్చలేదు. అప్పుడు నాగలోకానికి వెళ్ళారు. ఆ లోకానికి రాజధాని భోగవతి. ఈ రాజధాని నగరంలో అన్వేషణ వెతకడం మొదలుపెట్టారు పెళ్లి కొడుకుని. నాగవంశ ప్రముఖులందరి గుణగణాలను నారదుడు వివరిస్తూ వారిని చూపిస్తున్నాడు. వింటున్న మాతలి కళ్ళు ఒక నవసుందరాంగుని మీద నిలిచాయి. అది గ్రహించి నారదుడు, మాతలి, నాగలోకంలో ఐరావత వంశం ప్రఖ్యాతమైంది. అందులో పెద్ద ఆర్యకుడు, ఆయన కుమారుడు చికురుడు. నువ్వు చూసే యువకుడు సుముఖుడు. ఈ సుందర గుణసంపన్నుడైన సుముఖుడు చికురునికి ప్రియపుత్రుడు అని చెప్పాడు. తర్వాత కులపెద్ద అయిన ఆర్యకునితో, నాయన, ఈయన ఇంద్రసారథి మాతలి, ఈయన కుమార్తె గుణకేసి, ఆమె రూపంలోనే కాక గుణసంపదలో కూడా ఎంతమందికో పాఠాలు నేర్పగలది. ఆ బిడ్డను మీ ఇంటి కోడలుగా పంపాలని మా సంకల్పం అన్నాడు. ఆర్యకుడు, దేవముని, వినతానందనుడైన గరుత్మంతుడు మా నాగజాతిని ఆహారంగా తీసుకుంటాడని మీరు ఎరుగుదురు. మొన్ననే మా చికురుడు ఆయనకు ఆహారం అయిపోయాడు. అప్పుడే చెప్పాడు ఆయన, తర్వాయి వంతు సుముఖునిది అని. ఈ విషయం తెలిసి ఈ వివాహం జరిపి మీ ఆడబిడ్డను జీవితాంతం దుఃఖ సముద్రంలో వదలమంటారా అన్నాడు. అంటే ఆ రోజుల్లో గరుత్మంతుడికి రోజుకొక నాగజాతి వాళ్ళు ఆహారంగా అయ్యేవాళ్ళు అనమాట. ఎందుకంటే అందరినీ కలిపి తినేస్తాడేమో అని భయమేసి అదొక వంతుగా పెట్టుకున్నారు. అలాగా ఈ సుముఖుడి తండ్రి ముందు రోజు వెళ్ళిపోయాడు, సుముఖుడిది రేపు తీసుకుంటాడనమాట అని మేము పంపించము, మేము చెయ్యము అని అంటాడు. అప్పుడు మాతల్ని వెంట పెట్టుకొని నారదుడు శ్రీమన్నారాయణని సమీపించి చేతులు జోడించి విషయం వివరించాడు. ఆయన సుముఖునికి పూర్ణాయుర్దాయం అనుగ్రహించాడు. మరి శ్రీ మహావిష్ణువు అనుగ్రహించాడు అంటే అతను పూర్ణాయుర్దాయుడే కదా. అందుకని ఇంకది గరుత్మంతుడు ఎవరు? శ్రీమన్నారాయణుడికి వాహనం. శ్రీమన్నారాయణుడి మాట కాదనలేడు కదా గరుత్మంతుడు. ఆ విషయంగా సుముఖుడికి పూర్ణాయుర్దాయాన్ని ఇచ్చేశాడు. నా మాట వింటాడు గరుత్మంతుడు, ఏం పర్వాలేదు, మీరు సుముఖుడికి ఇచ్చి పెళ్లి చేసేసేయండి అని. తిరిగి వచ్చి మాతలి తన బిడ్డను నాగలోకం తీసుకొచ్చి సుముఖునితో వివాహం జరిపించేశాడు. వారు ఉభయులు అనురాగంతో ఆనందమయ దాంపత్యం సాగిస్తున్నారు. ఈ వార్త గరుత్మంతుని చెవిలో పడింది. చాలా కోపం వచ్చేసింది. దాంతో నాగలోకం వచ్చేసి చతుర్దశ భువనాలకు అధిపతి అయిన మహావిష్ణువు భారాన్ని నేను తప్ప ఇతరుడు భరించలేడని తెలియదా మీకు? అంతటి శక్తి గల నన్ను మీరు అవమానించారు, నా మాట వినకుండా ఈ వివాహం జరిపించి అని అహంకార గర్వంతో తన శక్తి ప్రదర్శనకు ఉపక్రమించబోతుండగా గ్రహించిన మహావిష్ణువు అక్కడికి వచ్చి మందహాసంతో నవ్వుతూ, నాయనా వినతానందన, నా భారం అంతా మోయగల శక్తిమంతుడివి కదా, ఏది నా చెయ్యి ఒక్కటి నీ వీపు మీద ఉంచుతాను చూడు అని గరుత్మంతుని మీద తన చెయ్యి ఉంచాడు. అంతే, ఇంతకాలంగా శ్రీమన్నారాయణుని వాహనంగా ఉన్న గరుత్మంతుడికి ఆ చెయ్యి బరువుకి కళ్ళు తిరిగి కాళ్ళు పట్టు తప్పి రెక్కలు గజ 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 గజలాడిపోయి నోరు ఎండి నాలుక పిడచగట్టిపోయింది. ఇప్పుడు చూడండి, నారదుడు ఇప్పుడు నాలుక పిడచగట్టడం అంటే ఏంటో తెలుసా? దాహం వేసేసింది విపరీతంగా. నీళ్లు కనుక అక్కడ లేకపోతే వీడు చచ్చిపోతాడనమాట. అంతగా నోరెండిపోయింది, రెక్కలు వణికిపోయినాయి. అంటే ఏంటి, ఇప్పుడు గరుత్మంతుడి మీద గరుత్మంతుడు ఏమనుకుంటున్నాడు? నేనే శ్రీ మహావిష్ణువుని మోస్తున్నాను అనుకుంటున్నాడు. కాదు, శ్రీ మహావిష్ణువు తనని తాను తేలిక చేసుకుని గరుత్మంతుడికి మోయగలిగిన తను ఎంత వెయిట్ అయితే ఉంటాడో అంత వెయిట్లోనే ఉండి గరుత్మంతుడికి సహాయపడుతున్నాడు. ఆ విషయం తెలియని గరుత్మంతుడు నేను కాబట్టి శ్రీ మహావిష్ణువును మోస్తున్నాను అనుకుంటున్నాడు. అవునా, నువ్వు నన్ను మోస్తున్నావా, సరే ఈ చెయ్యి ఒక్కటి పుచ్చుకో చాలు అని మీద పెట్టాడు. ఆ చెయ్యి బరువుకే గరుత్మంతుడు మోయలేకపోయాడు. అప్పుడు మహావిష్ణువు తన చేతితో వెన్నుదువ్వి ఆశ్వాసించి, నాయన, గర్వం అహంకారం ఎప్పుడూ కొరగానివి. వినయంతో పరోపకార దృష్టితో జీవించే వారికే ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి అన్నాడు. అనంతరం గరుడ వాహనం మీదనే ఆయన వైకుంఠం వెళ్ళాడు. మళ్ళా ఆ చెయ్య మొయ్యలేని వాడు శ్రీ మహావిష్ణువుని మోసాడు. ఎట్లా మోసాడు? శ్రీ మహావిష్ణువు యొక్క ఆనతి మీద మోయగలిగాడు అంతే. చూసావా దుర్యోధన, గర్వం ఎటువంటి ఆపదలు తెచ్చిపెడుతుందో, కనుక అది విడిచిపెట్టు అని చెప్పారు కణ్వ మహర్షి. పిల్లలు విన్నారు కదా. కాబట్టి మనం ఎప్పుడు నా అంత గొప్పవాడు లేడు అని అనుకోకూడదు. ఎదుటివాడు నీ మీద ప్రేమతోనో నీ మీద ఇష్టంతోనో తన్ని తాను తక్కువ చేసుకొని కనిపించాడు కదా అని ఎదుటివాడు నాకంట బలహీనుడు అని మాత్రం ఎప్పుడూ అనుకోకండి. ఎదుటివాడు కూడా గొప్పవాడే. ఎవరికుండే ముఖే ముఖే సరస్వతి, ఎవరికుండే గొప్పలు వాళ్ళకుంటాయి అనేది తెలుసుకుని చక్కగా మీరు అందరినీ ఒకే రకంగా చూస్తూ గర్వం లేకుండా మీరు చాలా మంచి పనులు చేస్తూ గొప్పవాళ్ళు కావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీరందరూ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి బాబులు. కామెంట్స్ కూడా పెట్టండి. కామెంట్స్ పెడితే కదా నేను ఏదైనా నేను